Hi viewers, recent టైమ్స్లో పాపం సినిమా వాళ్ళు ఎక్కువ మంది చనిపోతున్నారు. అఫ్ కోర్స్ నార్మల్గా వాళ్ళు మన చుట్టుపక్కల చాలా మంది చనిపోతూనే ఉంటారు. సినీ ఫీల్డ్ అన్నప్పుడు ఇప్పుడు ఒక వార్త అన్నట్టు ఉండేది, బట్ ఈ మధ్యలో పాపం కంటిన్యూగా. ఇదిగో ఈరోజు విశ్వేశ్వరరావు, ఒక రకం చెప్పాలంటే బాల కమెడియన్ అంటే అనుకోవచ్చు. నైన్టీన్ సిక్స్టీస్లో సినిమాల్లో వచ్చేసి హీరోలు అన్నప్పుడు రామారావు, నాగేశ్వరరావు, కాంతారావు, హరినాథ్ వీ వీళ్ళంతా హీరోలుగా ఉంటుంటే, మరి కమెడియన్స్ ఎవరు ఏంటన్నప్పుడు పద్మనాభం, రేలంగి, తర్వాత రాజుబాబు, అల్లు రామ ఇటువంటి వాళ్ళు ఉండేవారు. అటువంటి మూమెంట్లో ఒక పిల్లోడు వచ్చాడు కాకినాడ నుంచి, పేరు విశ్వేశ్వరరావు, గరిమెళ్ళ విశ్వేశ్వరరావు. ఆ పిల్లోడు కమెడియన్గా అబ్బా అసలు ఓ రేంజ్ అనమాట, కమెడియన్ స్టార్ అనుకోవచ్చు. ఆ తర్వాత తెలిసిందేముంది, యుక్త వయసు వచ్చిన నాటికి సరిగా అవకాశాలు ఉండి లేక, ఇక ఆ తర్వాత నటుడిగా ప్రవేశం చేయాల్సిన మూమెంట్లో అవకాశాలు దక్కుతున్నా అంటే అనుకున్నంత రాల. అయినా కానీ అటు తమిళంలో, ఇటు తెలుగులో, కన్నడంలో, మలయాళంలో అయితే మలయాళం చేసిన నాకు ఐడియా లేదు, కన్నడంలో, తమిళంలో, తెలుగులో అయితే బాగానే చేస్తున్నారు. ఇలా చాలా సినిమాలు నటించున్నాడు. ఈ సినిమాలు చేస్తున్న డబ్బింగ్, ఈ సినిమాలు చేస్తున్న సీరియల్స్, నాటికలు, వీటన్నిటి నటిస్తూ ఉన్నాడు. మంచి పేరు తెచ్చుకున్నాడు. బట్ అన్ఫార్చునేట్లీ పాపం I think morning నిన్న చనిపోయారు. ఏంటి అంటే క్యాన్సర్. పాపం ట్రీట్మెంట్ నడుస్తూనే ఉందట, బట్ కొద్ది నెలలుగా బాగా ఇంకా సివియర్ అయిందట, చనిపోయారు. అంటే వీడియో మెయిన్ పర్పస్ ఆయన చనిపోయారు అన్నది ఒకటి, ఆయనకి ఆత్మకు శాంతి చేకూరాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. మెయిన్ ఏంటంటే ఆయన యొక్క గొప్పతనం చెప్పాలి. ఏంటి ఆ గొప్పతనం అంటే, హెమాహెమీలుగా ఉన్నటువంటి యోధులుగా హీరోలు కమెడియన్లు ఉన్నటువంటి రోజులలో వారికి తీసిపోకుండా బాలనటుడిగా కమెడియన్గా అద్భుతమైన పేరు తెచ్చుకున్నటువంటి వాడు ఈ విశ్వేశ్వరరావు. మెయిన్ అది చెప్దామని. చిన్నపిల్లగా నటించి ఇండస్ట్రీలో ఆ తర్వాత మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు అంటే శ్రీదేవి ఒకళ్ళు కనిపిస్తారు మీకు, మహేష్ బాబు ఒకళ్ళు కనిపిస్తారు. కమెడీలో మీరు చూస్తే నాకు తెలిసి చాలా రేర్ అనమాట. బట్ చిన్నప్పుడు కమెడీలో ఉండి ఆ తర్వాత కూడా పెద్ద కూడా కమెడీగా రాణిస్తున్న వారిలో రాణించి ఈరోజు స్వర్గస్థులైన వారిలో the best అంటే ఈ విశ్వేశ్వరరావు.